నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పి ఫోర్ బంగారు కుటుంబం కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములవ్వాలి. కరప మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. ప్రభుత్వ పథకాలు అమలు చేస్తున్న కొన్ని కుటుంబాలు ఇంకా అట్టడుగు స్థాయిలోనే ఉండిపోతున్నాయనే పి ఫోర్ కార్యక్రమం. కాకినాడలోని వ్యాపార పారిశ్రామికవేత్తలు, భవన నిర్మాణదారులు, వైద్య ప్రముఖులు, విద్యా సంస్థల ప్రతినిధులు, ఉద్యోగులతో పి ఫోర్ పై సమీక్షా సమావేశంలో సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. పిఠాపురం బొజ్జవారి తోటలో Little Stars Rural Development Trust ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం. పేద మధ్యతరగతి కుటుంబాలకు ఉచిత కంటి వైద్యం అందించాలన్న సంకల్పంతో ఈ శిబిరాన్ని నిర్వహించామన్న ట్రస్ట్ చైర్మన్ టి కామేశ్వరరావు. ఇక డీటెయిల్స్ చూస్తే, ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన పి ఫోర్ బంగారు కుటుంబం కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములవ్వాలని కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ తెలిపారు. కరప మండల ప్రజా పరిషత్ కార్యాలయ ఆవరణలో చంద్రన్న సమావేశ మందిరంలో సోమవారం డిప్యూటీ ఎంపీడీఓ సలాది వెంకట శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన సమీక్షా సమావేశానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే పంతం నానాజీ, మాజీ మంత్రి టీడీపీ సీనియర్ నేత చిక్కల రామచంద్రరావు, కటకంశెట్టి బాబీ, పెంకె శ్రీనివాస్ బాబా, మాజీ జెడ్పీటీసీ నుర్కుర్తి వెంకటేశ్వరరావు, బీజేపీ నాయకులు రంబాల వెంకటేశ్వరరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ పేదరిక నిర్మూలనకు పబ్లిక్, ప్రైవేట్ పీపుల్స్ భాగస్వామ్యంతో పనిచేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. అర్హత కలిగిన కుటుంబాలను దత్తత తీసుకుని అభివృద్ధి చేసేందుకు పారిశ్రామికవేత్తలు, ఉద్యోగులు, వ్యాపారవేత్తలు ముందుకు రావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో deputy M P D O Saladi Venkata Srinivasarao, M E O Bulli Krishnaveni, A M C chairman Mudragada Ramesh, Karapa మండల అధ్యక్షుడు బండారు మురళి, కరప సహకార సంఘం చైర్పర్సన్ సమనాసి భవానీ శంకర్, పెనుగుదురు సహకార సంఘం చైర్పర్సన్ రెడ్డిపల్లి నారాయణరావు, వాకాడ సహకార సంఘం చైర్పర్సన్ దూడల నారాయుడు, కూరాడ సహకార సంఘం చైర్పర్సన్ వెలుగుమట్ల సూర్యనారాయణమూర్తి, సూర్యబాబు, భోగిరెడ్డి కొండబాబు, భోగిరెడ్డి గంగాధర్, యాళ్ల వీరవెంకట సత్యనారాయణ, పండు, పేకెట్ దుర్గా ప్రసాద్, కోటగిరి మహేంద్రబాబు, కూటమి నాయకులు, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది, జన సైనికులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
Public private partnership.
ప్రజలు, అదేవిధంగా ప్రభుత్వ ప్రభుత్వము, ప్రభుత్వ శాఖలు, ప్రైవేటు భాగస్వామ్యంతో ఒక అభివృద్ధి సాధించడం, చాలా తక్కువ సమయంలో ఎక్కువ అభివృద్ధి సాధించాలంటే వీళ్ళందరినీ మనం ఇందులో సమ్మిళితం చేస్తేనే మనకి అనుగుణంగా మన రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు అనే కార్యక్రమం కింద ఈ పి ఫోర్ అనే ఒక ప్రోగ్రామ్ని తీసుకురావడం జరిగింది. People public private partnership.
మన ప్రెసిడెంట్ ఎమ్మెల్యే టీం అని చెప్పి మాకు టీం ఒకటి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. గతంలో ఎమ్మెల్యేలకి ఆ ఇంటి దగ్గర పని చేసుకోవడం తప్ప ఇలా ఒక ఆఫీసు, ఒక టీము, ఒక సెటప్ అని ఎన్ని ఎందుకు ఇస్తున్నారంటే రేపు పొద్దున్న తోలు తీసేస్తారు పని చేయకపోతే. ఇన్ని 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 సౌకర్యాలు నీకు కల్పించడానికి నువ్వు ప్రజలకు ఏం చేసావని చెప్పి తోలు తీసేయడానికి పెడతాడు ఇవన్నీ. ఇది మాకు అర్థం అవుతుంది. వాటిలో కొంచెం సీరియస్గా తీసుకోమని చెప్పి అందరు నేను, ఎందుకంటే కాకినాడ రూరల్లో జనసేన కూటమి అంటే ప్రతి కార్యక్రమం ఎలక్షన్ ముందు కానీ, ఎలక్షన్ ముందు కానీ, ఎలక్షన్ తర్వాత కానీ ఎప్పుడు మనం ఏ కార్యక్రమం చేసినా సక్సెస్ఫుల్గానే చేసాం. పి ఫోర్ మీద మీటింగ్ పెట్టడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో డ్వాక్రా ఎలాగైతే పెట్టి ఇవాళ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజా మహిళలతో స్థాపించినటువంటి సంస్థ కింద దాన్ని ఎలా అయితే తయారు చేశారో, ఆర్థికంగా కూడా చాలా బలంగా ఎలా అయితే తయారు చేశారో, అలాగే ఈవేళ పి ఫోర్ అనే కార్యక్రమంతో ప్రతి గ్రామంలో కూడా కొన్ని బంగారు కుటుంబాలు ఉండాలి, దానికి కొంతమంది మార్గదర్శకులు ఉండాలి. ఆ మార్గదర్శకులు ఆ బంగారు కుటుంబాలని అన్ని రకాలుగానే ఆదుకోవాలా, ఒక ఫైనాన్షియల్గానే కాదు. ఫైనాన్స్ అనేది ఒక ప్రధానమైన అంశం ఒకటే కాదు, అలాగే అన్ని రకాలుగా చిన్న సాయాలు, పెద్ద సాయాలు, కరెంట్ బిల్లు కట్టలేని కరెంట్ బిల్లు దగ్గర నుంచి, హాస్పిటల్ దగ్గర హాస్పిటల్ గైడెన్స్ దగ్గర నుంచి, స్కూల్లో చేర్చడం అన్నది ఎక్కడ బెస్ట్ ఆప్షన్ చెప్పడం దగ్గర నుంచి, ఏ స్కూల్లో జాయిన్ చేసుకోవాలన్న దగ్గర నుంచి ప్రతి ఒక్కటి, ప్రతి అనేక అంశాలు, ప్రతి అంశాలు కొన్ని వందలాది అంశాలు ఉన్నాయి. ఆ వందలాది అంశాలని గైడెన్స్ తీసుకుని ఒక్కొక్కరిని కూడా ఇప్పటివరకు కూడా బ్యూరోక్రాట్స్, ఎంప్లాయీస్ అందరూ కూడా వాళ్ళ దాకా చేస్తూ ఉన్నారు. గత ఫస్ట్ షిఫ్ట్లో ఏదైతే ఫస్ట్ లిస్ట్లో వచ్చిందో ఆ లిస్టులో చాలామంది చేశారు. ఇప్పుడు సెకండ్ లిస్ట్లో మన కాకినాడ రూరల్ కూడా వచ్చింది.
మొట్టమొదటిసారిగా పి ఫోర్ స్టార్ట్ అయిన తర్వాత బ్యూరోక్రాట్స్ ఎంప్లాయీస్ తర్వాత మొట్టమొదటిగా రాజకీయంగా పెట్టింది కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీలో. మొన్న కాకినాడ రూరల్లో పెట్టడం జరిగింది, ఇవాళ కరప మండలంలో పెట్టడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మోటివేట్ చేసి ఏ కళలు అయితే ఆయన కంటా ఉన్నాడో అది కళల కింద ఉండిపోకుండా నిజంగా ఫీల్డ్లో జరగాలన్నటువంటి ఒక ధ్యేయంగా మనం తీసుకుని పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాన్ని, ఎందుకంటే జనసేన పార్టీలో ఆల్రెడీ ఇది ఒక సేవా సంస్థ అంటే ఒకసారి కళ్యాణ్ గారు అన్నారు, నానాజీ నువ్వు సేవా సంస్థ క్లోజ్ చేస్తావు, పొలిటికల్ పార్టీ ఆల్సో మీటింగ్లో చెప్తూ ఉంటే ఆయన అన్నారు. ఖచ్చితంగా ఆయన రెండు చేశాడు. రెండు చేసి వేళ ఒక ఉన్నతమైన ఆయన కూర్చున్న కుర్చీ కన్నా సరే గొప్ప గౌరవం దేశవ్యాప్తంగా వేళ ఆయన పొందుతూ ఉన్నాడు. అది ఆ స్థాయికి ఈ పార్టీని తీసుకెళ్ళి అంటే చిన్న ఆహ్వానం చేసిన వాళ్ళందరూ కూడా నెవరిపోయి వాళ్ళు చూస్తున్న పరిస్థితి. అలాగే ఈ పీ ఫోర్ ఎప్పుడైతే ముఖ్యమంత్రి చెప్పారో, నేను కొన్ని వార్తాపత్రికల్లో ఛానల్లో చూశాను, కొంచెం అవహేళనగా చేతగాక ఇటువంటి పెడతా ఉన్నాడు అని చెప్పి చెప్తా ఉన్నారు. మాకు కాదు చేతకాంతనం, మీరు పది లక్షల కోట్ల రూపాయల అప్పులు, ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త వదిలేసిపోయిన సన్నాసులు మీరు ఒక మంచి భవిష్యత్తు ప్రజలకు ఇద్దామని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముందుకు వచ్చినప్పుడు ఆ కార్యక్రమానికి మేము అందరూ ఖచ్చితంగా మద్దతుగా ఉండి ఈవేళ స్టేట్లో మొట్టమొదటి స్థానం కాకినాడ రూరల్ వచ్చేటట్టు కృషి చేస్తామని తెలియజేసి సెలవు తీసుకుంటాం.